Welcome to our channel. శుక్రగ్రహం యొక్క సంచార స్థితిగతులతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు కొన్ని ఏళ్ల పాటు ఈ యొక్క అదృష్టం అనేది ఉండబోతూ ఉంది. శుక్ర భగవాన్ని నవగ్రహాలలో అతి ముఖ్యమైనటువంటి గ్రహంగా పరిగణిస్తాడు. ఈ యొక్క శుక్రుడు నెలకి ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాడు. అతని యొక్క సంచారం పన్నెండు రాశుల వారిపైన కూడా భారీగా ప్రభావాన్ని చూపుతూ ఉంటూ ఉంటుంది. శుక్రుడు ప్రేమ, అందము, లగ్జరీ, శ్రేయస్సు, సంపద మొదలైన వాటికి కారకుడు. శుక్రుని మార్పుతో అనేక శుభ ఫలితాలు అనేవి ఏర్పడుతూ వస్తూనే ఉంటాయి. ఇలాంటి శుక్రగ్రహ సంచారం అద్భుతంగా ఉండబోతోంది. ప్రస్తుతం శుక్రుడు మకర రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా రేపు ఇరవైవ తేదీన తిరువోణ నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఈ సంచారం అన్ని రాశులకి ప్రభావితం చేసినప్పటికీ కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు ఇస్తుంది. రేపటి నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రాశుల వారికి శుక్ర మహర్దశతో విశేషమైనటువంటి ఫలితాలు, యోగాలు ప్రవేశించబోతూ ఉన్నాయి. ఈ యొక్క శుక్రగ్రహ సంచారం వీరి యొక్క జీవితంలో అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇరవై ఇరవైన గ్రహాల రాకుమారుడు బుధుడు శని సంచరిస్తున్న కుంభరాశిలో ప్రవేశిస్తూనే ఉన్నాడు. ఈ యొక్క శుభయోగాల వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేటటువంటి ఏకాదశి నుంచి అదృష్టం పట్టబోతున్న రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి నుంచి కూడా ధనలాభం ఉంటుందని, వ్యక్తిగత జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యంగా ఉంటారు. విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఏకాదశి ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి. ఈ రోజు జరిగేటటువంటి గ్రహగతుల రీత్యా వీరికి ఎంతటి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి యోగాలతో వీరికి కీర్తి ప్రతిష్టలు రాబోతూ ఉన్నాయి. మానసిక పరమైనటువంటి దృఢంతో మీకంటూ ఒక గుర్తింపును ఏర్పరచుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చేపట్టినటువంటి ప్రతి కార్యంలోనూ కూడా విజయం మీదే అవుతుంది. పాత మిత్రులను కలుసుకుని విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సమాగమనం ఆనందం కలిగిస్తుంది. వ్యాపార పరంగా ఆశించిన లాభాలు ఎన్నో అందుకుంటారు. ఉద్యోగంన అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పొందబోతూ ఉన్నారు. వృత్తి వ్యాపారాలు కూడా విశేషంగా పొందబోతూ ఉన్నారు. ఆర్థికంగా కొంత అనుకూలంగా వాతావరణం ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో ఏర్పడినటువంటి పరిచయాలు మీకు విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తూ ఉంటాయి.
ముఖ్యమైనటువంటి విషయాలు అద్భుతమైనటువంటి అవకాశాలతో ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఉద్యోగంలో భారీ మార్పులు రాబోతూ ఉన్నాయి. దూర ప్రయాణాలు కూడా వీలైనంత వరకు వాయిదా వేసుకుంటే మంచిది. ఆదాయానికి మించి ఖర్చులు అయితే పెరుగుతాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రటి పూలతో పూజించండి. పశుపక్షాలు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి వారికి యొక్క భీష్మ ఏకాదశి నాడు వృషభ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. వృత్తిలో నూతన విజయాలు సాధిస్తారు. ధన ప్రవాహానికి మార్గాలు సుగమనం అవుతాయి. శారీరక సౌకర్యాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. అనేక ఆదాయ మార్గాల ద్వారా ధనలాభాలు ఎన్నో రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి యోగాలు మీ కళ్ళతో మీరు చూసేటటువంటి తరుణం రాబోతూ ఉంది. ఈ యొక్క ఏకాదశి అంత పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి. ముఖ్యంగా ఈ రాశుల వారికి బంధుమిత్రులతో ఉన్నటువంటి కలహాలు, విరోధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోబోతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఊహించినటువంటి స్థానచలన సూచనలు కూడా ఉన్నాయి. గృహంలో ఆకస్మికమైనటువంటి ఎన్నో మార్పులు వస్తాయి. వ్యాపారపరంగా కూడా మీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాలు కూడా అద్భుతంగా ఉంటాయి. చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే కాబోతూ ఉంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో లభించినటువంటి అవకాశాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి భారీ మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. మీకు అద్భుతమైన అవకాశాలతో ముందడుగు వేస్తారు. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఎన్నో రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అవసరానికి మించి అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఎంతో లాభసాటిగా ముందడుగు వేస్తారు. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎంతో అద్భుతమైనటువంటి కాలంగా మీకు ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి భారీ మార్పులు ఎన్నో జీవితంలో చూడబోతూ ఉన్నారు. ఖర్చులను నియంత్రించుకుంటే సరిపోతుంది. ధన ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. శారీరక సౌఖ్యాలు పెరుగుతాయి. కుటుంబంలో కూడా ఆర్థికంగా ముందడుగు వేస్తారు. పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. పదోన్నతి కూడా దక్కుతుంది. ఉద్యోగంలో విశేషమైనటువంటి ఫలితాలు మీ కళ్ళ ముందుకు మీరే రాబోతున్నటువంటి అవకాశం వచ్చింది. సింహరాశి వారు. ఈ రాశి వారికి మిత్రుల యొక్క సహాయంతో చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా ఆటంకాలన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశం ఉంది. కార్యాలయంలో ఉన్నత అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. కెరీర్లో అపారమైన విజయాలు మీ సొంతం చేసుకోబోతూ ఉన్నారు. వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైనటువంటి ఎంతో వాతావరణము మీకు ఉండబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా సమయానికి పూర్తి చేసేస్తారు. మీ యొక్క ఆదాయం గతం కంటే కూడా అద్భుతంగా మెరుగవుతుంది. నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలను కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మీకు సమాజంలో కూడా ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. బంధుమిత్రులతో కూడా దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అద్భుతంగా ఉండబోతుంది. అరుదైన ఆహ్వానాలు పొందుతారు.
బంధుమిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు కూడా అధికారుల యొక్క అనుగ్రహంతో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు చాలా కాలంగా వేచి వస్తున్న అవకాశాలు లభిస్తాయి. నూతన గృహ నిర్మాణాలు కూడా బంధుమిత్రుల సహాయంతో అందుకుంటారు. సంతానం, విద్యా విషయంపై కూడా దృష్టి సారిస్తారు. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. అమ్మవారి యొక్క పటానికి ఎర్రటి పూలతో పూజించడము, పశుపక్షాదులకు త్రాగడానికి నీరుని ఏర్పాటు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు తులారాశి వారి కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైనటువంటి ప్రదేశాన్ని సందర్శిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క సహకారం లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం, శాంతి ఉంటాయి. సమాజంలో కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విశేషమైనటువంటి ఫలితాలు మీకు మీ కెరీర్ పరంగా కూడా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముందుకు సాగుతారు. అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కోర్టు సంబంధమైనటువంటి వివాదాల నుంచి కూడా మీరు బయటపడతారు. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ధనానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. చాలా కాలంగా బాధిస్తూ వస్తున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం అనేది మీరు పొందబోతూ ఉన్నారు. నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపార ప్రారంభానికి అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. రాబోయేటటువంటి ఏకాదశి నుంచి కూడా వీరికి ఎంతటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి చాలా ఏళ్ల తర్వాత పట్టినటువంటి యొక్క అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అంతటి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్ని రంగాల్లో వారు కాదు విశేషమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. నూతన వస్త్ర ఆభరణాలను విశేషమైనటువంటి యోగాలు మీకు పట్టబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.